Good morning mummy.
Good morning నాన్న.
నైట్ వచ్చేసరికి ఏ టైం అయింది?
నైట్ కాదు, మేము వచ్చింది మార్నింగ్ 3కి వచ్చినాము. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ టీ తాగిండ్రా? మేము నిన్న హైదరాబాద్ వెళ్ళినాం కదా, వచ్చేసరికి మార్నింగ్ 3కి వచ్చినాం మేము ఇంటికి. ఇప్పుడే లేచినాము. ఈరోజు పిల్లలకి స్కూల్ వ్యాన్ వెళ్ళిపోయింది, లేట్ అయింది, ఇంకా దింపేసి రావాలి. పిల్లల లంచ్ బాక్స్లోకి ఈరోజు అది ములకల కర్రీ చేసిన చూపిస్తుంది.
మళ్ళీ నాకు.
ములకల కర్రీ చేసిన ఫ్రెండ్స్ ఈరోజు పిల్లల లంచ్ బాక్స్లోకి. ఇంకా చాలా పనులు ఉన్నాయి ఇంట్లో. నిన్నటి నుండి తోమాల్సిన గిన్నెలు ఉన్నాయి, ఆ గిన్నెలన్నీ తోమాలి. నాకైతే ఫుల్ నిద్ర వస్తుంది. పిల్లలకి ఈరోజు వాళ్ళ స్కూల్లో బతుకమ్మ సెలబ్రేషన్స్ ఉన్నాయి. స్కూల్కి లాస్ట్ డే ఈరోజు, హాలిడేస్ కంటే ముందు. ఇంకా అందుకే లేచి స్కూల్కి పంపిస్తున్నా. లేదంటే ఈరోజు నేను అసలు వాళ్ళని స్కూల్కే పంపించకపోయేదాన్ని, కానీ ఇక వెళ్ళేస్తారని చెప్పేసి పంపిస్తున్నా అండి.